Welcome to New T V Telugu. Atchutapuram sez బాధితులను సీఎం చంద్రబాబు నాయుడు పరామర్శించారు. క్షతగాత్రులను విశాఖపట్నంలోని మెడికోవర్ ఆసుపత్రిలో చేర్పించారు. ఫార్మా ప్రమాద బాధితులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. బాధితులు ధైర్యంగా ఉండాలని, వారికి అండగా ఉంటానని సీఎం చంద్రబాబు నాయుడు భరోసా ఇచ్చారు. బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు.
విశాఖపట్నం అచ్యుతాపురంలోని సెజ్ ఫార్మాసిటీలో జరిగిన ఘటన దురదృష్టకరమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. ఈ ఘటన తనను ఎంతగానో బాధించిందని, మనసును కూడా కలవరపెడుతుందని అన్నారు. ఈ ప్రమాదంపై ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకుంటుందని చెప్పారు. విశాఖపట్నంలోని మెడికోవర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను సీఎం చంద్రబాబు నాయుడు పరామర్శించారు. గత ప్రభుత్వం వ్యవస్థలను నాశనం చేసింది. వాటన్నింటినీ బాగు చేసే క్రమంలోనే ఇలాంటి ఘటన చోటు చేసుకుంటుందని చంద్రబాబు అన్నారు. ఈ ఘటనలో పదిహేడు మంది కన్నుమూశారు, ముప్పై ఆరు మంది గాయపడ్డారు. వీరిలో పది మందికి తీవ్ర గాయాలయ్యాయి, ఇరవై ఆరు మందికి స్వల్ప గాయాలయ్యాయి. వైద్యులను అడిగి క్షతగాత్రుల ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు సీఎం చంద్రబాబు నాయుడు. క్షతగాత్రులు కోలుకునే వరకు ప్రభుత్వ వైద్య సేవలే అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు. కొద్ది రోజుల పాటు ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని హామీ ఇచ్చారు. గాయపడిన ప్రతి ఒక్కరితో మాట్లాడినట్లు చంద్రబాబు తెలిపారు. వైద్యులకు స్పష్టమైన ఆదేశాలిచ్చాం. వైద్యం విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడకూడదని అన్ని పర్యవేక్షిస్తున్నామని, కానీ ఇది చాలా దురదృష్టకర ఘటన. ఒక్కో వ్యక్తికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తున్నాం. అలాగే తీవ్రంగా గాయపడిన వారికి యాభై లక్షల రూపాయలు, స్వల్పంగా గాయపడిన వారికి ఇరవై ఐదు లక్షల రూపాయలు అందజేస్తామని, ఎవరికి ఏ ఇబ్బందులు రాకుండా అన్ని విధాలుగా ఆదుకుంటామని సీఎం చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. విశాఖపట్నం నా హృదయానికి దగ్గరైన నగరం. హుదూద్ సమయంలో మేం ఏం చేశామో అందరూ చూశారు. అటువంటి నగరం విషయంలో అన్ని భద్రతా చర్యలను క్లియర్ చేయాలి. భవిష్యత్తులో ఎలాంటి సంఘటనలు జరగకూడదని అనుకుంటుండగా ఒక దురదృష్టకరణ సంఘటన, బాధాకరమైన సంఘటన జరిగింది. ఇదే ఆఖరిది కావాలని కోరుకుంటున్నాను అని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. బాధితులను చూసి, వారి ధైర్యం చూసి వారు త్వరగా కోలుకుంటారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు మీడియా కూడా ప్రజలకు, కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పాలి. నిర్వహణలో అవకతవకలు జరిగితే వారిపై చర్యలు తీసుకుంటామని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు.